ఆదిలాబాద్ జిల్లాలో పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజల జాగ్రత్తలు పాటించాలని ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. ఆదివారం ఆదిలాబాదు పట్టణంలోని ప్రధాన కూడలిలో ఆదిత్య ఖండేష్కర్ సొసైటీ అధ్యక్షుడు ఆదిత్య ఖండేష్కర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాలను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానికులకు నీరు అందించారు. ప్రజల దాహార్తిని తీర్చేలా చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు ఈ చలివేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థల సైతం చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలని సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక ఉష్ణోగ్రత ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ పట్టణంలో వేసవి తాపం ఇప్పటికే ఈ జిల్లాలో తీవ్రమైంది. ఈ వేసవి తాపంలో ఎక్కడైనా సరే ప్రత్యేకంగా పట్టణాలలో దాహం ఇబ్బంది, మంచినీటి ఇబ్బంది సహజంగా బయట నుంచి వచ్చినటువంటి వాళ్లకు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి సమయంలో ఈ వేసవి తాపాన్ని తట్టుకునే విధంగా ఆదిత్య ఖండేష్కర్ గారు దాదాపు కొన్ని సంవత్సరాల నుండి ఆదిలాబాద్ పట్టణంలో పదుల సంఖ్యలో చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఒక సామాజిక సేవలో, ఒక సామాజిక స్పృహతో సంవత్సరాల తరబడి ఇటువంటి కార్యక్రమాలు.